ఎస్, పాకిస్తాన్ దేశ రాజధాని ఢిల్లీని టార్గెట్ చేసింది. ఢిల్లీలో పలు చోట్ల దాడులకు ప్లాన్ చేసిందని ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు ఇప్పటికే ఢిల్లీని హై అలర్ట్ జోన్ గా ప్రకటించింది కేంద్రం. ఢిల్లీపై ఫతాహ్ టూ మిసైల్ను పాకిస్తాన్ ప్రయోగించింది. అయితే ఆ మిసైల్ను భారత సైన్యం సమర్థవంతంగా నేలకూల్చింది. అయితే మరిన్ని అటాక్స్ కు పాకిస్తాన్ ప్లాన్ చేసింది అని ముందస్తు సమాచారం మేరకు ఇప్పటికే అక్కడ భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. భారత్పై దాడులకు పేరును పాకిస్తాన్ ఖరారు చేసింది. ఆపరేషన్ బన్యన్ ఉల్ మర్సూస్ గా దీనికి నామకరణం చేసింది. ఢిల్లీని పాకిస్తాన్ టార్గెట్ చేసి ఒక మిసైల్ను ప్రయోగించింది. అయితే వాటిని ఏదైతే భారత్ సమర్థవంతంగా నేలకూల్చిందో రాబోయే రోజుల్లో కూడా మరిన్ని అటాక్స్ చేసేందుకు పాకిస్తాన్ ప్లాన్ చేసింది అని ముందస్తు సమాచారంతో ఇప్పటికే ఆ హై అలర్ట్ జోన్ గా ప్రకటించారు. ముఖ్యంగా ఢిల్లీలోని కొన్ని కీలక ఆ ప్రాంతాలను ఇప్పటికే ఆ తమ అధీనంలోకి తీసుకున్నాయి. అక్కడ భద్రతను మూడంచెల భద్రతను పెంచారు. అలాగే ఇప్పటికే ఢిల్లీ వ్యాప్తంగా కూడా ఆ పహారా కాస్తున్నాయి. నిరంతరం అక్కడ గస్తీ అన్నది కొనసాగిస్తున్నారు. రాత్రిపూట్ల పెట్రోలింగ్ ను కూడా మరింతగా పెంచారు. అలాగే అక్కడ ఆ ప్రజలను సైతం అప్రమత్తం చేశారు. ముందస్తుగానే వారికి అవగాహన కల్పించారు. అక్కడ పెద్ద పెద్ద సైరన్లను సైతం ఏర్పాటు చేశారు. ఆ సైరన్ మోగినప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి, ఏ విధంగా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి, ఏ విధంగా వారు హైడౌట్ అవ్వాలి అన్న విషయాలకు సంబంధించి ఇప్పటికే అధికారులు ప్రజలకు ఆ నిరంతరం కూడా అక్కడ అవగాహన కల్పించే విధంగా వారు కార్యక్రమాలు అన్నవి చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ముందస్తుగానే ఆ ఫుల్ ప్రిపేర్డ్ గా ఉన్నారు. మరోవైపు ఎటువంటి అటాక్ జరిగినా వాటన్నిటిని కూడా సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు, వాటన్నిటిని సమర్థవంతంగా తిప్పికొట్టేందుకు మరోవైపు భారత సైన్యం సైతం ధీటుగా జవాబిస్తోంది. భారత్ పై దాడులకు పాకిస్తాన్ పేరు ఖరారు చేసింది. ఆపరేషన్ బన్యన్ ఉల్ మర్సూస్ గా దీనికి నామకరణం చేసింది. దేశ రాజధాని అయిన ఢిల్లీ పైన ఫతేహ్ టూ అనే మిసైల్ ను పాకిస్తాన్ ప్రయోగించింది. ఆ మిసైల్ ను ఆ విజయవంతంగా వా ఆ మిసైల్ ను నేలకూల్చింది భారత్. ఇందులో ఎటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ సంభవించలేదు. మరోవైపు ఇంకా కొన్ని అటాక్స్ కు పాకిస్తాన్ ప్లాన్ చేసింది. కొన్ని కీలక ప్రాంతాల్లో అటాక్స్ జరగచ్చని ఇంటెలిజెన్స్ ముందస్తు సమాచారం మేరకు ఇప్పటికే అక్కడ హై అలర్ట్ ను ప్రకటించారు. అక్కడున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ముందస్తుగానే వారు ఏర్పాట్లు చేసుకున్నారు. ఏదైనా ఆ విపత్తు జరిగినప్పుడు, ఏదైనా అటాక్ జరిగినప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి, ఏ విధంగా సురక్షిత ప్రాంతాలకు వాళ్ళు వెళ్ళాలి అన్న విషయాలకు సంబంధించి ఇప్పటికే ప్రజలకు అవగాహన కల్పించారు. అక్కడ ఢిల్లీ వ్యాప్తంగా కూడా పెద్ద పెద్ద సైరన్లను ఏర్పాటు చేశారు. ఆ సైరన్ మోగినప్పుడు వారు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో కూడా ఇప్పటికే ప్రజలకు అవగాహన అన్నది కల్పించారు. అంటే ఇక్కడ ఢిల్లీలో ఉన్నటువంటి అధికారులు అన్న కూడా పూర్తిగా సన్నద్ధతతో ఉన్నారు. ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు మరోవైపు ప్రధాని మోదీ నివాసంలో ఇప్పటికే రక్షణ శాఖ అలాగే చీఫ్ ఆఫ్ డిఫెన్స్, మరోవైపు త్రివిధ దళాధిపతులతో కూడా వరుసగా సమీక్ష సమావేశాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఫర్దర్ యాక్షన్ ఏ విధంగా ఉందని, ఫర్దర్ స్టెప్స్ ఏ విధంగా తీసుకోవాలి, మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా ఉండాలి అన్న ఆ విషయాలన్నిటి కూడా ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ వెళ్తున్నారు. అందుకు తగ్గట్లుగానే ఆ ఫుల్ ప్రిపేర్డ్ గా మన సైన్యం కూడా ఉంది. పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఎటువంటి అటాక్ నైనా కూడా అంతే ధీటుగా ఆ భారత్ కూడా జవాబిస్తోంది. గడిచిన మూడు రోజులుగా అంటే నిన్న రాత్రి మూడు గంటలకి కూడా మరోసారి పాకిస్తాన్ ఇదే విధంగా అటాక్స్ చేసింది, డ్రోన్ అటాక్స్. కానీ వాటన్నింటినీ ఆ భారత సైన్యం గాల్లోనే సమర్థవంతంగా తిప్పికొట్టింది. మరోవైపు ఆ రావల్పిండిలోని ఐదు చోట్ల ఆ భారత్ అటాక్స్ చేసింది. అలాగే మొత్తం నాలుగు ఎయిర్ బేస్లను పూర్తిగా ధ్వంసం చేసింది భారత్. దీంతో పాకిస్తాన్ ప్రాంతమంతా కూడా పూర్తిగా బాంబుల మోతతోటి దద్దరిల్లుతోంది. ఇప్పుడు పాకిస్తాన్ అంటే భారత్ చేస్తున్నటువంటి ఈ వైమానిక దాడులతో పాకిస్తాన్ భయపడుతోంది. పాక్లోని ఎయిర్ బేస్లు, విమానాశ్రయాలను క్లోజ్ చేస్తూ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిబంధనలు తక్షణమే అమల్లోకి వస్తాయని పాకిస్తాన్ వెల్లడించింది. మొత్తం ఆరు ఆ ప్రాంతాలను లక్ష్యంగా చేసుకొని ఆ భారత్ అక్కడ వైమానిక దాడులు చేసింది. మొత్తం నాలుగు ఎయిర్ బేస్లపై అటాక్స్ చేయడంతో ఆ ప్రాంతం అంతా కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయింది. మరోవైపు ఆ ఉగ్ర స్థావరాలు అలాగే ఎయిర్ బేస్లు పాకిస్తాన్లోని కీలక ప్రాంతాల్లో ఆ వైమానిక దాడులు చేసింది భారత్. దీంతో ఆ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నేలమట్టం అయిపోయింది, పూర్తిగా ధ్వంసం అయిపోయింది ఆ ప్రాంతం. దీంతో పాకిస్తాన్ ఇప్పుడు ఆ భయపడుతోంది. ఆ ప్రాంతం అంతా కూడా బాంబుల మోతతో దద్దరిల్లింది.